పూర్వకాలంలో మృకండుడు అనే ఓ మహర్షి తన భార్య మరుద్వతితో కలిసి దేవుడిని ఉపాసిస్తూ సంతాన ప్రాప్తికి శివుని ఆరాధన చేశాడు. శివుడు వారికి ప్రత్యక్షమై ఇద్దరిలో ఒకరిని ఎంపిక చేయమన్నారు. దీర్ఘకాలం జీవించే దుర్మార్గుడైన కొడుకు కావాలా లేక పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కొడుకుగా కావాలా అని అడిగాడు. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే మాత్రమే మాకు గుణవంతుడైన అల్పయుష్కుడే కావాలి అని కోరుకున్నారు మృకండుని దంపతులు. కొంతకాలం తరువాత ఆ దంపతులకు ఓ బాలుడు జన్మించాడు. మృకండుని కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. మార్కండేయుడు ఆయన చిన్న వయసులోనే మహాతపస్వి, మహాశివభక్తుడు అయ్యాడు. కాని ఆయనకు కేవలం పదహారు సంవత్సరాల ఆయుషే ఉంది. మార్కండేయుడు తాను చనిపోతానని తెలిసిన రోజు నుండి శివలింగాన్ని ఆలింగనం చేసుకుని భక్తితో శివుని జపం చేస్తున్నాడు. యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకురావడానికి యమభటులు బయలుదేరారు. కాని మార్కండేయుని తీసుకురావడం వారికి సాధ్యం కాలేదు. యమధర్మరాజు తానే స్వయంగా తీసుకురావాలనుకున్నాడు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేతపట్టుకుని మార్కండేయుని వద్దకు వచ్చి తన పాశాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. కాని మార్కండేయునితో పాటుగా ఉన్న శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు ఆ లింగం నుండి ఉగ్రరూపంలో బయటకు వచ్చి యముడిని తన త్రిశూలంతో సంహరించాడు. ఆ సందర్భంలోనే శివునికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని మృత్యువుని సైతం అంతం చేసేవాడు అని అర్థం. కాని యముడే లేకపోతే ఈ లోకంలో చావుపుట్టుకల జీవనచక్రం ముందుకు సాగలేదు అని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముడిని జీవింపచేశాడు. అయితే మార్కండేయుని జోలికి అతను ఇక రాకూడదని, శివభక్తులు ఎవ్వరినీ కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలివేశాడు. అప్పటి నుండి మార్కండేయుడు చిరంజీవిగా నిలిచాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసినది ఏమిటంటే, భగవంతుడిపై భక్తి ఎంత శక్తివంతమో, నిస్వార్థమైన భక్తి సాక్షాత్తు మృత్యువుని కూడా జయించగలదని. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.